పెళ్లిపీటలెక్కేబోతున్న యాంకర్ శ్రీముఖి హల్దీ వేడుకలలో సందడి చేస్తూ వచ్చేసిన అమర్ తేజస్విని ప్రియాంకతో పాటు ముక్కు అవినాష్. ఎప్పటికప్పుడు పెళ్లి వార్తల్లో నిలుస్తూ వచ్చేసిన శ్రీముఖి ఏడాది క్రితమే వ్యాలంటైన్స్ డే స్పెషల్ అంటూ ఫ్లవర్ బొకేతో అందరి ముందుకి వచ్చేసి ఈ డేని గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం, ఇది ఎప్పుడు మర్చిపోలేని వ్యాలంటైన్ డే అంటూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసింది తన క్యాప్షన్తో. ఆ తర్వాత నుండి తన పెళ్లి వ్యవహారం కోసం, తను చేసుకోబోయే వ్యక్తి కోసం ఎన్నో వార్తల్లో నిలుస్తూ వచ్చినప్పటికీ శ్రీముఖి వాటన్నిటిపైన ఏ రోజు నోరెప్పిందే లేదు. కానీ ఇప్పుడు హఠాత్తుగా తన హల్దీ ఫంక్షన్ అంటూ పెళ్లి వేడుకలకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట వైరల్గా మారడమే కాదు, ఇప్పుడు ఆ హల్దీ వేడుకలలో బుల్లితెర సైతం సందడి చేస్తూ కనిపించేసింది. అందులో కూడా పాపులర్ సెలబ్రిటీస్ కనిపించడంతో నెటిజన్స్ అయితే కంగు తింటూ ఉన్నారు. ఇదంతా ఒక షూటింగ్ అని చెప్పి మళ్ళీ మమ్మల్ని మాయ చేస్తావా శ్రీముఖి అంటూ క్రేజీ కామెంట్స్ని కూడా అందించడం జరుగుతుంది. ప్రస్తుతం వాటిని చూసిన నెటిజన్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు శ్రీముఖి ఫ్యాన్స్. మరి నెట్టింట వైరల్గా మారుతున్న ఆ కొన్ని అడేరబుల్ మూమెంట్స్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.